హాయ్ అండి, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నిరుద్యోగ భృతి గురించి అనమాట. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆరు పథకాల్లో ఒకటి నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అనే పథకానికి సంబంధించిన వివరాలైతే ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిరుద్యోగ భృతి ఎవరికి ఇస్తారు, ఏజ్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి, దీనికి అప్లై చేసుకోవటానికి ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఈ స్కీమ్ని స్టార్ట్ చేశారు. ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి యువనేస్తం అనే పేరుతో స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూడా ఈ పేరుతోనే మనకు వచ్చే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించింది ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారు ఇప్పుడు నేను చెప్పే వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది అర్థమవుతుంది. సగం సగం వింటే మీరు తర్వాత ఎలిజిబిలిటీ లేదని బాధపడవద్దు. క్లియర్గా అన్ని వివరాలు చెప్తాను. ఇప్పుడు నేను చెప్పే ఎలిజిబిలిటీలో మీరు ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ క్వాలిఫికేషన్కి వస్తే డిప్లొమా కానీ డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వారు మాత్రమే దీనికి అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంది. టెన్త్ క్లాస్ చదివాను, నాకు ఎలిజిబిలిటీ ఉంటుందా, లేదా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది నాకు ఎలిజిబిలిటీ ఉంటుందా అని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. కానీ ఓన్లీ టెన్త్ క్లాస్ ఇంటర్ చదివిన వారికి ఎలిజిబిలిటీ ఉండదు. ఓన్లీ ఐటీఐ చేసిన వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉండదు. మినిమం డిగ్రీ అయినా లేదా డిప్లొమా అయినా కంప్లీట్ చేసిన వారికి మాత్రమే. దానికంటే ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్నా ఏమీ ఇబ్బంది లేదు, మీరు కూడా అర్హులే. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఏజ్, వయసు. ఇక ఏజ్ విషయానికి వస్తే ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు మాత్రమే దీనికి అప్లై చేసుకోవచ్చు. కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి, అవి తప్పనిసరిగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అవేమిటో ఒక్కొక్కటిగా చెప్తాను. మీరు ఎంప్లాయ్ అయ్యి ఉండకూడదు. ఒకవేళ మీరు ఏదైనా చిన్న ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా మీకు పీఎఫ్ అకౌంట్ అయితే ఉంటే మీకు ఈ పథకం వర్తించదు. పీఎఫ్ అకౌంట్ లేకుండా ఏదైనా చిన్న ఉద్యోగం చేసుకుంటున్న వారికి దీనికైతే అర్హులే. ఇక అలాగే తెల్ల రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అలానే ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులకి కానీ మీకు కానీ ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు.
గవర్నమెంట్ ఎంప్లాయీ మీ ఫ్యామిలీలో ఉండకూడదు, అంటే మీ రేషన్ కార్డులో ఉండకూడదు. ఇక గవర్నమెంట్ నుంచి లోన్లు కానీ సబ్సిడీలు కానీ తీసుకొని ఉండకూడదు. ఒకవేళ తీసుకొని ఉంటే అది ఐదు లక్షల కంటే తక్కువ ఉండాలి. మీరు ఏ రూపంలో కూడా స్కాలర్షిప్ ప్రస్తుతం తీసుకుంటూ ఉండకూడదు. ఇంకా మీరు చదువుతూ ఉండకూడదు. చదువు మొత్తం కంప్లీట్ అయ్యి ఉండాలి. ప్రజెంట్ మీరు నిరుద్యోగిగా ఉండాలి. పెన్షన్లు అనేవి తీసుకుంటూ ఉండకూడదు. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా కావలసిన డాక్యుమెంట్స్ ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు మీ మొబైల్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. లింక్ అయిందా లేదా అని చూసుకోవటానికి యుఐడిఏఐ ఆధార్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి మీ ఆధార్ కార్డు లింక్ అయ్యిందా లేదా చూసుకోండి. నెక్స్ట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఉండాలి. క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అంటే డిప్లొమా చదివి ఉంటే డిప్లొమా, డిగ్రీ చదువు ఉంటే డిగ్రీ సర్టిఫికేట్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే తప్పనిసరిగా ఉండాలి. తర్వాత working email I D and phone number తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు అంటే మనకి రెండు విధాలుగా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఒకటి, దీనికి సంబంధించిన సపరేట్ యాప్ అయితే క్రియేట్ చేస్తారు, దాంట్లోనే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. రెండవది, మనకు వెబ్సైట్లో అవకాశాన్ని కల్పిస్తున్నారు. వన్స్ ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే ఆ వీడియో చూసి అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికీ చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి? గవర్నమెంట్ మొదటిగా డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన ఫైల్పై సంతకం అయితే చేశారు. ఆ తర్వాత ఇంకొన్ని ఫైల్స్ మీద అయితే సంతకం చేశారు. సో ఇక జూన్ పద్దెనిమిదవ తేదీన ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ ఆరు గ్యారంటీలపైన తప్పనిసరిగా నిర్ణయాలైతే క్యాబినెట్ మీటింగ్లో ఉంటుంది. పద్దెనిమిదవ తేదీన మనకు తెలుస్తుంది మనకి ఎప్పటి నుంచి ఆన్లైన్ అప్లై చేసుకోవాలని. దీనికి సంబంధించి ఎప్పటి నుంచో ఈ పథకం అమలు చేస్తారో పద్దెనిమిదవ తేదీ వరకు వెయిట్ చేయండి. నేను పద్దెనిమిదవ తేదీన నిరుద్యోగ భృతికి సంబంధించిన వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.